అనుకుంటూ మొత్తం అంతా వెతికేసరికి ఒక స్టోర్ రూమ్ లాగా ఒక గది ఉంటుంది. అంటే వీళ్ళు ప్రతిరోజు అక్కడే మందు కొడుతూ ఉంటారు. ఇంకా ఆ రోజు వాళ్ళు పలానా చోట కదా ఉండి మందు కొట్టారు, అక్కడికే వెళ్ళి చూద్దామని ఇంకా బ్యాక్ డోర్ నుంచి వెళ్ళి చూసేసరికి ఇంకా అక్కడ ఇద్దరు కూడా కూర్చొని మందు కొడుతూ ఉంటారు. ఇంకా అది చూస్తుంది స్వప్న అయితే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నన్ను కొట్టిన అపర్ణ ఆంటీకి, అపర్ణ అత్తయ్యని హాస్పిటల్లో భలే పడుకోబెట్టా మమ్మీ, సరాసరి కోమాలోకి వెళ్ళిపోయిందంట, ఇంకా అటు నుంచి అటే శ్మశానానికి తీసుకువెళ్ళిపోతారేమో అని చెప్పాను. కానీ నా కొడుకును కొడుతుందా, పదే పదే నన్ను ఇంటి ఆడపడుచు కాదు అంటూ అవమానిస్తుందా, అందుకే దానికి ఎలాంటి శాస్తి జరిగింది, కానీ నువ్వు సరైన సమయంలో సరిగ్గా ఆలోచించావు రాహుల్ అని చెప్పి మాట్లాడుతుంటారు. ఇదంతా కూడా ఇంకా రికార్డ్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏం చేసినా ఆధారం కావాలి అంటారు కదా, అందుకోసమని రాజు వచ్చాక కావ్య ఏ తప్పు చేయలేదని నిరూపించడం కోసమని కిటికీ దగ్గర నుంచి మొత్తం అంతా కూడా రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఏం ఆలోచించడం మమ్మీ, సరైన సమయానికి నాకు ఆలోచన వచ్చింది, లేదంటే కావ్య నిరూపించడం అపర్ణ అత్తయ్య నన్ను కొట్టడమా, నన్ను కొట్టినందుకే రివెంజ్ తీర్చుకున్నాను, అందుకే కోమాలో ఉండేటట్టుగా చేశాను, కావ్యను కావాలనే ప్లాన్ చేసి భలే పంపించేసావే అనగానే మరి ఏంటనుకున్నావు, స్టోర్ ఇన్ఛార్జిని మరొక సిమ్ తీసుకుని ఆ సిమ్ నుంచి ఫోన్ చేయమని చెప్పాను కావ్యకి, ఇక్కడ ఏదో ఫ్రాడ్ జరుగుతుందని. కావ్యకి ఆ ఫోన్ రావడంతో కంపెనీ అనగానే ఎలాంటివి నష్టం కలగకూడదని పరుగులు పెడుతుంది కదా కావ్య, అందుకే ఇంకెలాగా అపర్ణత్తయ్య బాగానే ఉందని పరుగులు పెట్టింది. ఇంకక్కడికి వెళ్ళేసరికి ఇంకా స్టోర్ ఇన్ఛార్జి ఏమీ లేదని చెప్పగానే అనుమానం ఉంటుంది కదా, ఇంకక్కడే టైం వేస్ట్ చేసింది. ఇంకా అలా ఇక్కడ అపర్ణ అత్తయ్యకి పీకల మీదకి వచ్చింది. కావ్య ఫోన్ లిఫ్ట్ చేసి ఉంటే రాజుకి ఇంత అడ్డంగా దొరికిపోయి ఉండేది కాదు. మనం కొంత చేసాం, కావ్య మరికొంత చేసుకుంది, అంతే, మన తప్పేమీ లేదు అని చెప్పాను. కానీ మొత్తానికైతే బాగానే ప్లాన్ చేసావు కదా, అపర్ణ వదిన అడ్డు అయితే ఉండకూడదు. ఇంకా ధాన్యలక్ష్మి ఎలాగా పిచ్చిదే, నేను ఏం చెప్పినా చేసేస్తుంది. కళ్యాణ్ని ఇంటికి రావద్దని నేను ఏదో చెప్పాను అనుకో, తనైనా ఆలోచించాలి కదా, ఆలోచించకుండా నేను చెప్పినట్టుగా గుడ్డిగా అదే చేసింది. ఇప్పుడు ఏ గొడవ లేకుండా మనిద్దరమే ఉన్నాం, ఇంకా అపర్ణ వదిన ఇంటికైతే రాదు అని చెప్పి ఇంకా రాజు ఇటు రాహులు రుద్రాని ఇద్దరు కూడా సంబరాలు చేసుకుంటూ ఉంటారు. మొత్తం వీడియో తీస్తుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా సుభాష్ అయితే నువ్వు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి ఇంకా ఇంటికి పంపించేసరికి రాజు అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఇంకా స్వప్న అయితే రుద్రాని రాహుల్ని ఇద్దరిని కడిగేస్తూ ఉంటుంది. అసలు మీరింత దుర్మార్గులని అనుకోలేదు, మీరింత అఘాయిత్యానికి పాల్పడతారని అస్సలు అనుకోలేదు అంటూ తిడుతూ ఉంటుంది. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు స్వప్న, మేమేం చేశామా అనగానే ఏం చేశారా, రాజు వస్తాడు కదా, రాజు వచ్చాక అన్ని విషయాలు బయట పెడతాను, మీరు ఏం చేశారో ఎంతటి అఘాయిత్యానికి పాల్పడ్డారో అంతా చెప్తాను అనగానే ఇంకా ఏంటి ఏం చెప్తావు, మీ అక్కే మీ చెల్లేమో మా వదిన్ని మా అక్కని చంపడానికి చూసింది, నీ చెల్లెల్ని కూడా ఇంటికి తీసుకొస్తే నా పీకల మీదకు తీసుకొచ్చినేమో, నన్ను కూడా చంపేద్దరేమో, మీరిద్దరూ అడుగుపెట్టి మీ అక్క చెల్లెళ్ళందరూ అడుగుపెట్టి ఇంట్లో ఉన్న పెద్ద తలకాయలందరినీ దూరం చేయడానికే చేస్తున్నారేమో అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారా ఆంటీ, మీరు మాట్లాడే దాంట్లో అర్థముందా, ఒక్క నిమిషం ఆగండి, రాజు వచ్చే వరకు వెయిట్ చేస్తే ఎవరేంటో అర్థమవుతుందని చెప్పి అనేసరికి రాజు రానే వస్తాడు. ఏంటి స్వప్న ఏంటి గొడవ అని చెప్పాను కానీ నా చెల్లేదో తప్పు చేసిందని చెప్పావు కదా రాజ్, నా చెల్లే కావాలని మీ అమ్మను నిర్లక్ష్యం చేసిందని చెప్పావు కదా, అసలు ఏం జరిగిందో ఒక్కసారి ఈ వీడియో చూస్తే అంతా అర్థమవుతుంది అని చెప్పి ఇంకా ఫోన్ అయితే రాజ్ చేతిలో పెట్టేసరికి ఇంకా రాహులు రుద్రాని ఏంటా వీడియో ఏంటా వీడియో అని అనుకుంటూ ఉంటారు. కొంచెం ఆగండి అత్తయ్య, ఆగితే అన్నీ తెలుస్తాయి అత్త, నీకు నీ కొడుక్కి బాగా మూడింది అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. రాజ్ వీడియో అంతా చూస్తూ ఇంకా రుద్రాని వంక రాహుల్ వంక చాలా కోపంగా చూస్తాడు. ఇంకా వీడియో అయిపోయిన తర్వాత ఇంకా రుద్రాని చంప చెల్లు అనిపించేసరికి ఒక్కసారిగా ఆ ఇందిరాదేవి కూర్చున్న ఇందిరాదేవి కాస్త లేచి నిలబడుతుంది. రాజ్ అనగానే ఒక్కసారి ఈ వీడియో చూడు నానమ్మా, నాకన్నా ఎక్కువ రియాక్ట్ అవుతావు నువ్వు అని చెప్పి వీడియోనైతే టీవీకి పెట్టేసరికి ఒక్కసారిగా వీడియో చూసి అంతా కూడా షాక్ అయిపోతారు. ఏంటి అపర్ణను చంపడానికి ప్లాన్ చేసింది రుద్రానియా, ట్యాబ్లెట్లు మార్చి మొత్తం అంతా ప్లాన్ చేసింది రుద్రానియా, అనవసరంగా కావ్య మీద నిందలు వేశావు కదా రాజ్ అంటూ ఇంకా ఇందిరాదేవి అనగానే నాకేం తెలుసు నానమ్మ, ఇక్కడ జరిగిందే నాకు తెలుస్తుంది కానీ తెర వెనక ఎవరున్నారనేది నాకేం తెలుస్తుంది, ఇదంతా ఈ రాహుల్ రుద్రాని చేశారన్న విషయం తెలియదు కదా అంటూ ఇంకా రాజు మాట్లాడేసరికి ఇంకా ఇందిరాదేవి కూడా రుద్రాని చెంప చెల్లు అనిపించేసరికి ఇంకా స్వప్న అయితే నా చెల్లెల మీదే ఇంత నింద పడేటట్టు చేస్తావా నువ్వు అని చెప్పి రాహుల్ని కూడా కొడుతుంది. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఒక్క క్షణం కూడా వీళ్ళు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నేను మళ్ళీ తిరిగి వచ్చేసరికి వీళ్ళిద్దరినీ ఇంటి నుంచి బయటికి పంపించే బాబాయ్ అంటూ ఇంకా రాజ్ అయితే చాలా కోపంగానే అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోతాడు. ఏ రాజ్ చెప్పింది వినిపించలేదా రుద్రాని, ఇంట్లోంచి బయటికి నడుస్తారా లేక పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఈ వీడియోని పోలీసులకు అప్పగించమంటారా అంటూ ఇంకా ప్రకాశం అనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా నిలబడడంతో స్వప్న ఇద్దరు లగేజీల్ని కూడా పైనుంచి విసిరేస్తుంది. లగేజీలు కూడా వచ్చాయి కదా, నడండి బయటకని చెప్పి ఇద్దరు కూడా బయటికి నడిచేంత వరకు ఇంకా కర్ర తీసుకుని ఇద్దరిని ఉతుకుతూనే ఉంటాడు ప్రకాశం అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. ఇలాగే రుద్రాణి కుట్ర బయట పడాలని, స్వప్న బయట పెట్టాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.